ఒకటి ఏంటంటే ఆత్మహత్యలు నివారించడము. అందులో ఉపాధ్యాయులు, అధ్యాపకులు, యాజమాన్యాలు కీలక పాత్ర పోషించవలసి ఉంటుంది. వారి సంస్థలలో మానసిక నిపుణుల చేత మాస్ కౌన్సిలింగ్ ప్రోగ్రాం నిర్వహించవలసి ఉంటుంది. మాస్ కౌన్సిలింగ్ అంటే ఎక్కువ మందికి విద్యార్థుల్లో వచ్చినటువంటి ఈ మానసిక సమస్యలు, సంఘర్షణ ఒత్తిడుకోవడానికి ఏ ఎలాంటి చికిత్స ఏర్పాటు చేయాలో అలాంటి వాటి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ పేరెంట్స్ అనేటువంటి వాళ్ళు ప్రతిరోజు తమ పిల్లలను ఉన్నాడా, ఏ విధంగా ఉంది ముఖము అనే విషయం గమనించాలి. అలా గమనించినట్లయితే వెంటనే డల్లుగా ఉన్నప్పటికీ, లేదా కామ్గా ఉన్నప్పటికీ, లేదా మాట్లాడకుండా ఉన్నప్పటికీ, లేదా ఇంట్లో ఒకవైపున మూల కూర్చొని కూడా అలాంటి పిల్లవాడిని దయతో దగ్గర తీసుకోవాలి. తీసుకొని ఏం జరిగిందో కూడా క్లియర్గా తెలుసుకోవాలి. తెలుసుకొని అందుగల కారణాలు ఏమైతే ఉన్నాయో గుర్తించి వాటికి అనుకూలంగా ఎప్పటికప్పుడు ఒక మానసిక నిపుణుని కానీ మానసిక నిపుణుని కానీ లేకపోతే అందుకు కారణమైనటువంటి ఆ ప్రాంతంలో వ్యక్తులైనటువంటి యాజమాన్యాన్ని కానీ కలిసి వెంటనే నివారించాల్సిన అవసరం ఉంది. అలా నివారించకపోయినట్లయితే, అలా వదిలేసినట్లయితే ఆ పిల్లలు ఖచ్చితంగా ఆత్మహత్య చేసుకుంటారు. కాబట్టి దాన్ని నివారించాల్సి ఉంటుంది. అలాగే మేము రేపు ఉదయం రేపు ఉదయము ఐదు గంటలకు పూజ కార్యక్రమంతో ఒక Manovikas mind health care guidance consultant అనేటువంటి దాన్ని ప్రారంభిస్తున్నాం. నందిని కాంప్లెక్స్లోనే చేస్తున్నాం. అందరూ కూడా మీరు కూడా అందరూ వచ్చేసి ఒకసారి మా తేటి విందును ఆరగించినట్లయితే మాకు సంతోషం ఉంటుంది. ఐదు గంటలకు పూజ అయిపోతుంది. మీరు ఎయిట్ ఓ క్లాక్ వచ్చినట్లయితే హ్యాపీగా ఉంటుంది.